అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎప్పుడు తోటకూరతో ఫ్రైయే కాకుండా ఈరోజు మనం తోటకూర కర్రీని రెడీ చేసుకుందామండి. తోటకూర కర్రీ ఎప్పుడు చేసినా ఈ పొడిని వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన తోటకూర కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దామండి. తోటకూర 2 కట్టలని క్లీన్ చేసుకుని ఇలా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇలా శుభ్రం చేసిన తోటకూరని ఒక కుక్కర్లో తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో మన కారానికి తగ్గట్టుగా 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. పొట్టువలసిన 4-5 వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, కట్ చేసుకున్న ఒక టమోటాని, కొద్దిగా చింతపండుని కూడా వేసుకుని ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూతను తీసుకొని ఒక పప్పు గుత్తితో తోటకూరని ఇలా మెత్తగా ఉండేటట్టు రుబ్బుకోవాలి. తోటకూరని ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఉడికించుకుందాం. ఈ తోటకూర కర్రీ టేస్టీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేయించుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాం. వేయించి పక్కన పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా తోటకూరలో వేసుకుందామండి. నువ్వుల పొడికి బదులుగా పల్లీల పొడినైనా సరే వేసుకోవచ్చండి. తోటకూర కర్రీలో నువ్వుల పొడిని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు కుక్కర్లో వేయకుండా ఈ టైంలో పులుసును వేసుకుంటే దీన్ని పులుసు కింద కూడా పెట్టుకోవచ్చండి. కర్రీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు కర్రీకి పోపును సిద్ధం చేసుకుందామండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగుతుండగా 2 వెల్లుల్లి రెమ్మల్ని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆల్రెడీ తోటకూర ఉడికేటప్పుడు మనం వెల్లుల్లి రెమ్మల్ని వేసుకున్నాం కదండి, తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని వేసుకుని పోపును బాగా వేగనివ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న తోటకూరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తోటకూరని పోపులో కలిసేలా బాగా కలుపుకుందామండి. అంతేనండి, టేస్టీగా హెల్తీగా మన తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.